Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లాహ్, మన ముందుకి రమదాన్ యొక్క పండుగ రానే వచ్చింది. చాలామంది ఆడవారు ఎదురు చూస్తూ ఉంటారు, రమదాన్ పండుగ నమాజ్ చదవాలి, రమదాన్ పండుగకి మేము కూడా సంతోషంగా అల్లాహ్ ముందు సజ్దా చేయాలి అని చెప్పి భావిస్తూ ఉంటారు. కానీ కొంతమంది ఇబ్బంది పడే విషయం ఏమిటి అంటే కనుక ఆడవారికి పండుగ నమాజ్ అనేది లేదు. కానీ వాళ్ళకి తపన అయితే ఉంటుంది, మేము కూడా అల్లాహ్ ముందు సజ్దా చేయాలి, మేము కూడా పండుగ నమాజ్ చదవాలి అని చెప్పి. సో దానికి విధానంగా మనకి ధార్మిక పండితులు ఇలా తెలియజేస్తున్నారు. ఆడవారు చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు ఉన్నాయి. సో ఇవి చేయడం వలన వాళ్ళు కూడా పండుగ నమాజ్ చదివిన పుణ్యం వాళ్ళకి లభిస్తుంది. వాటిలో మొట్టమొదటి పని ఏమిటి అంటే, ఏదైతే విధానాలు వసూలు యొక్క విధానాలు ఉన్నాయో వసూలు యొక్క విధానాన్ని ముందుగా వాళ్ళు పాటించాలి. ఒకవేళ ఎవరైనా ఆడవారు నెలసరిలో లేకపోతే అలాంటి వారు ఉదయాన్నే లేచి ఫజర్ నమాజ్ కన్నా ముందుగానే గుసుల్ స్నానం అనేది చేసుకోవాలి. గుసుల్ స్నానం చేసిన తర్వాత వాళ్ళు సుర్మా రాసుకోవచ్చు, మిస్వాక్ కూడా చేయవచ్చు. అదేవిధంగా శుభ్రంగా వాళ్ళు తయారవ్వాలి. ఆ తర్వాత వాళ్ళు చేయవలసిన పని ఏమిటి అంటే, మగవారు ఎప్పుడైతే వాళ్ళ యొక్క ఊరిలో మస్జిద్లో లేదా వాళ్ళ యొక్క ఊరి ఈద్గాలో ఎప్పుడైతే నమాజ్ అనేది పూర్తవుతుందో ఆ తరువాత ఆడవారు వాళ్ళ ఇంట్లో సలాతు షుకుర్ అని చెప్పి రెండు రకాతులు నఫీల్ నమాజ్ చదువుకోవాలి. నా ప్రేమ సహోదరి మనులారా, చాలామంది అడుగుతున్నారు కే నా ప్రేమ సహోదరి మనులారా చాలామంది అడుగుతున్నారు పండుగకి మేము ఏమి చేయాలి, ఆడవారు ఎలాంటి నమాజ్ చదవాలి, ఏమి ఆరాధనలు చేయాలి అని చెప్పి. ఆడవారికంటూ ప్రత్యేకమైన ఆరాధనలు ఏమీ లేవు. హా, కాకపోతే ఒక విషయాన్ని గమనించాలి. ఎప్పుడైతే ఏ రోజైతే పండుగ నమాజ్ ఉంటుందో ఆ రోజు ఫజర్ నమాజ్ తర్వాత నుండి ఎటువంటి నఫీల్ నమాజులు కూడా లేవు. అంటే ఇష్రాక్ నమాజ్, చాష్ నమాజ్ ఏదైతే మనం ప్రతిరోజు చదువుతూ ఉంటామో ఈ యొక్క నమాజులు అయితే లేవు. పండుగ నమాజ్ అయిన తరువాత ఆడవారు కూడా రెండు రకాతులు సలాతు శుక్రు నమాజ్ అని చెప్పి సంకల్పం చేసుకొని రెండు రకాతులు నఫీల్ నమాజ్ చదువుకొని ఆ తర్వాత అల్లాహ్తో వేడుకోవాలి. అయ్ అల్లాహ్, నాకు మీరు రమదాన్ యొక్క పవిత్రమైన నెలని ప్రసాదించారు, ఆ యొక్క నెలలో మీ యొక్క ఆరాధన చేసే యొక్క భాగ్యాన్ని ప్రసాదించారు, పుణ్యాలు సంపాదించుకునే యొక్క భాగ్యాన్ని ప్రసాదించారు. ఇలా మీరు అల్లాహ్తో పరిపూర్ణంగా కృతజ్ఞత అల్లాహ్తో తెలుపుకోవాలి. సో ఇన్షాల్లా ఆడవారు చేయవలసిన పని ఇదే. ముందుగా వాడు చేయవలసిన పని గుసుల్ స్నానం చేయాలి. ఆ తర్వాత ఆ పండుగ నమాజ్ అయ్యే వరకు వేచి ఉండాలి. పండుగ నమాజ్ అంటే మీ ఊరిలో మీరు ఉండే ప్రదేశంలో పండుగ నమాజ్ అయిన తరువాత మీరు చేయవలసిన పని ఆ రెండు రకాతులు సలాతు శుక్రు నమాజ్ చదువుకోవాలి. ఒకవేళ ఎవరైనా ఆడవారు నెలసరిలో ఉంటే వాళ్ళు చేయవలసిన పని ఏమిటి అంటే, వాళ్ళు కూడా గుసుల్ స్నానం చేయవచ్చు. వాళ్ళు పరిశుభ్రమైతే కారు, కానీ గుసుల్ స్నానం చేయడం వలన వాళ్ళ యొక్క శరీరాన్ని కూడా శుభ్రం చేసుకున్న వారు అవుతారు. ఇలా చేసిన తర్వాత వాళ్ళు జానిమాస్ పైన కూర్చోవచ్చు, అల్లాహ్తో దుఆ చేసుకోవచ్చు, జికిర్ చేసుకోవచ్చు.
అదేవిధంగా దరూద్ షరీఫ్ చదవవచ్చు, కలిమా తయ్యిబా యొక్క విరుదు ఏదైతే ఉందో ఇవి కూడా చేసుకోవచ్చు. ముఖ్యంగా వీడు చేయవలసిన పని ఏమిటి అంటే దుఆ చేసుకోవచ్చు. అల్లాహతో దుఆ చేసుకునే యొక్క విధానం, అల్లాహతో దుఆ చేసుకునే యొక్క అవకాశం మనకి నెలసరిలో ఉన్నప్పుడు కూడా ఉంటుంది. కాబట్టి నెలసరిలో ఉన్నప్పుడు కూడా ఇన్షాల్లా మీరు అల్లాహతో వేడుకోవచ్చు, అల్లాహతో దుఆ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఆడవారు కూడా ఈ యొక్క విషయాన్ని మీ యొక్క సహోదరిమణులకు తెలియజేయండి. అదేవిధంగా మీకు కనుక ఈ యొక్క వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.